మేము స్వస్తిక్ తేజ విత్తనం వేసాం. ఇది ఫస్ట్ అట్లే ఉన్నది. ఇది కొసకాయ కూడా పచ్చికాయ కూడా అంతే ఉన్నది. కలర్ అయితే ఫుల్ కలర్. సరే, మచ్చకాయ అయితే లేదు ఇప్పటి వరకు మన దాంట్లో. ఇక రాదు కూడా, మచ్చ అయితే లేదు. నాణ్యత బాగానే ఉన్నది, మంచి రేటే పడుతుంది. చూడండి, ఇగో ఇది కింద ఒక స్టెప్ వచ్చేసింది ఇట్లా, ఈ పంగలు పంగలు రెండు స్టెప్పులు అయితే ఫుల్. ఇప్పుడు అంటే మనకు ఒకటి పోయి రెండు మూడు అన్నట్టే లెక్క. ఇప్పుడు మళ్ళీ పడేది ఒకటి నుంచి నాలుగు స్టెప్పులు మంచిగా వస్తుంది. నాలుగు స్టెప్పులు అయితే పక్క పూ తప్పిందే రాలే అవకాశం లేదు. తెగుళ్ళు అయితే తట్టుకుంటాను అన్న. ఏ మందు పెట్టినా మనకు రిజల్ట్ అయితే ఎమ్మటే చూపిస్తుంది. కాయ గట్టినే ఉంది, ఇంకా విత్తన శాతం మంచిగా ఉన్నది. వంద నుంచి నూట పది గింజలు ఉన్నాయి ఉన్నాయి మంచిగానే. అయితే వేరే రకాలతో నేను పోల్చుకుంటే మనకు మార్కెట్లో కూడా హైయెస్ట్ రేటు వచ్చే అవకాశం ఉంది. ఇగో నల్లి నల్లికి కూడా తట్టుకుంటుంది. ఆ మాకు కూడా వేరే కాడ నేను రెండు ఎకరాలు వేసిన దానికి దీనికి పోల్చుకుంటే ఇప్పుడు అది అటాక్ చేసింది, దీన్ని చేయలే ఇంతవరకు. వేరే రకాలకు చేసింది కానీ ఈ స్వస్తికు మనకు ఆపేసింది. వేరే రకాల కంటే ఇది మనకైతే నమ్మకం ఉన్నది సార్. ఇది.
స్వస్తిక్ తేజ.